గుణితల పవన్ కళ్యాణ్ అని నేను ఆనంద మనోహర దుర్గేష్ అని నేను బోల్సత్ శ్రీనివాస్ అనే నేను అంత వెంకటేశ్వర అనే నేను అని నేను లోకం నాగమీ అని నేను దుగ్గరపు విజయకుమార్ అనే నేను సివి బాలదాస్ అనే నేను వస్తమాట ధర్మరాజు అనే నేను భక్తుల బలరామకృష్ణ అనే నేను దేవ వరప్రసాద్ అనే నేను వరతాల రామకృష్ణ అనే నేను కర్ల రమేష్ బాబు అనే నేను వంశీకృష్ణ శ్రీనివాస్ అనే నేను రామాంజనేయులు అంజుబాబు అనే నేను శ్రీ సత్యనారాయణ అని నేను మండలి బుద్ధ ప్రసాద్ అనే నేను ఆరడి శ్రీనివాసు అనే నేను అరవా శ్రీధర్ నేను నిమ్మక జయకృష్ణ అనే నేను ఊహించుకోండి ఇప్పుడు దాకా జరగని అద్భుతమైన డిబేట్స్ చక్కని డిబేట్స్ పరిష్కార మార్గాలు ప్రజాస్వామ్య బలంతో కూడిన ప్రభుత్వం బలమైన రాష్ట్ర సంక్షేమానికి కోరుకున్న నాయకులు ఎలా పనిచేస్తారు ఒక సమస్య చెప్తే మేము ఒళ్ళుంచుకొని పనిచేస్తాం శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను ఇవాళ హౌస్ చాలా బాగున్నాయా ఇదో చిన్న సాటిస్ఫాక్షన్